వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు, వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు. జాతికే ప్రాణాలను అంకితం చేసేటోళ్ళు వేల మందిలో ఒక్కరు.
మావోయిస్టు పార్టీని రెండు ప్రధాన సమస్యలు చుట్టుముట్టాయి. ఒకటి, ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రం మావోయిస్టులను అంతం చేయటం ఒకటి అయితే, రెండవది వయోభారం. కేంద్ర కమిటీలో మిగిలిన అగ్రనాయకుల్లో ఎక్కువ మంది 60 నుంచి 75 ఏళ్ల మధ్యలో ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది వయోభారం, అనారోగ్యంలో ఉన్నవారే. ఇలాంటి పరిస్థితుల్లో మిగిలిన అగ్రనాయకత్వాన్ని కాపాడుకోలేని పరిస్థితి వారికి ఏర్పడింది. 2010 ప్రాంతాల్లో 96 జిల్లాల్లో బలమైన ప్రభావం చూపిన మావోయిస్టు పార్టీ 2023 నాటికి 46 జిల్లాల్లో పరిమితమైంది. ఆపరేషన్ కగార్ తర్వాత 6 జిల్లాలకే పరిమితమైంది. 2024లో ఆపరేషన్ కగార్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 540 మంది మావోయిస్టులు మరణించారు. టాప్ నాయకత్వం నుంచి జిల్లా కమిటీ సభ్యులు దాకా మరణించిన వారిలో ఉన్నారు. యూపీ హయాంలో ఆపరేషన్ గ్రీన్ హంట్లో భాగంగా సగటున ఏడాదికి 80 మంది మావోయిస్టులు మరణించేవారు. ఇప్పుడు ఆపరేషన్ కగార్ అందుకు భిన్నంగా సాగుతుంది. ఒక విధంగా అత్యాధునిక సాంకేతిక యుద్ధం సాగుతుంది. వేలాది పారామిలిటరీ బలగాలు, రాష్ట్ర ప్రత్యేక బలగాలు ఈ యుద్ధంలో పాల్గొంటున్నాయి. అడవులను జల్లెడ పట్టేందుకు హైటెక్ విధానాలను అనుసరిస్తున్నారు. మానవరహిత డ్రోన్లను ఉపయోగించి మావోయిస్టులను హతమారుస్తున్నారు.